Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సాయిబాబా మందిర్ విజిట్కి మేమైతే వచ్చాము. మీ అందరికీ తెలుసు కదా, మేము రీసెంట్గా ఇక్కడ టాటా నగర్ జంషెడ్పూర్కి వచ్చామని. మావయ్య గారు, అత్తయ్య గారు, అలాగే పిల్లలు వీళ్ళంతా వచ్చారనమాట. సో అందరం కలిసి ఇక్కడ బాబా మందిరం ఉంది, చాలా బాగుంటుంది అని చెప్పారు, వెళ్దామని చెప్పి మేము ఈవినింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయ్యాము. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే పట్టింది మేము ఉండే ప్లేస్ నుంచి ఈ మందిరంకి చేరుకోవడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. కానీ గుడి అయితే చాలా బాగుంది, చాలా విశాలంగా, అంతేకాకుండా చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. అలా చూస్తూ టైం తెలియలేదనమాట, చాలా మంచిగా ఉంది. మీరు కూడా చూస్తున్నారు కదా, అంటే ఆ స్ట్రక్చర్ కట్టడము, ఆ డిజైను, అదే కాకుండా చాలా మంది కూడా అంటే విజిట్ చేస్తున్నారు చాలా వరకు. ఇక్కడ మేము దర్శనంకి జస్ట్ అలా వచ్చాము. బయట ఇక్కడ ఏవైనా ఉంటాయి కదా తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇక్కడైతే ఏమీ బయట షాపులు అయితే ఏమీ లేవు తీసుకోవడానికి. ఇక్కడ జస్ట్ ఇక్కడ మందిరానికి సంబంధించినవి, అంటే బాబాకి సంబంధించిన ప్రసాదాలు, విభూతి, ఏవైనా బుక్స్ అటువంటివి తీసుకునే స్టాల్ అయితే మందిరం తాలూకుది లోపల ఉంది. అంతేకాని ఇక్కడ మనం ప్రసాదం కోసం నైవేద్యంగా ఇవ్వడానికి అటువంటి షాపులు అయితే ఏమీ లేవు. జస్ట్ మేము అలా వచ్చేసి దక్షిణ వేసేసి చక్కగా దండం పెట్టుకుని అయితే బయటకు వచ్చేసాము. గుడి అయితే మా అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. మెయిన్ మెయింటైనింగ్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా నీట్గా, చాలా ప్రశాంతంగా, రంగురంగుల పువ్వుల మొక్కలతో. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుండేదేమో అనిపించింది, అంటే కొంచెం బాగా చీకటి అయిపోయింది కదా. ముందుగా అయితే అందరం కూడా లోపలికి వెళ్ళి బాబా గారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఆ బాబా గారి మందిరానికి బ్యాక్ సైడ్ ఇంకా బాబా గారి ఫోటో, అలాగే ఆ పల్లకి, గుర్రము అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉన్నాయి.
ఏ ఏ ఫ్లవర్స్?
తర్వాత ఆపోజిట్లో దుని కూడా ఉంది. ఆ దుని పక్కనే చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి. ఇవి ఫ్లవర్స్ లీవ్స్ తెలియదు కానీ చూడడానికి అయితే ఎంత క్యూట్గా అనిపించాయో. గ్రీన్ కలర్లో మంచి ఫ్లవర్స్ లాగే ఉన్నది. అవి కూడా వాటిని కూడా చూసిన వెంటనే పిక్ తీసుకున్నాం అనమాట. అంటే ఫస్ట్ టైం కదా ఇలా చూడడం, ఇవి కొంచెం బాగా అనిపించింది. తర్వాత ఇంకా చుట్టూ కూడా ఎన్నిసార్లు తిరిగామో లెక్కలేదు. అలా తిరుగుతుంటే ఇంకా చూడాలి తిరగాలి అనిపించింది, చాలా బాగుంది. ఇంకా తర్వాత అది మొత్తం కనిపించేలాగా కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. ఇంకా పిల్లలైతే వచ్చిన దగ్గర నుంచి ఎక్కడికి బయటికి తీసుకువెళ్ళట్లేదు, బోర్ కొడుతుంది అనేసి అయితే అన్నారు. సరే ఈరోజు టెంపుల్కి వెళ్దామని చెప్పారు. కానీ టెంపుల్కా అనేసి అయితే వాళ్ళు అన్నారు, కానీ వచ్చి చూసిన తర్వాత నిజంగా టెంపుల్ అయితే వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చేసింది. నిజంగా చాలా బాగుంది అని వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు.
అనుకోకుండా గురువారం రోజు ఆ బాబా గారి దయ వల్ల అతని దర్శనం అయితే ఇలా జరిగింది. అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి ఎటువంటి పూజ థింగ్స్ తీసుకురాలేదు కనుక మేము ఎక్కడ అంటే మరి దీపాలు వెలిగించడం ఇంకా అవి ఏమీ చేయలేదు. జస్ట్ అలా మనస్ఫూర్తిగా నమస్కరించుకొని వచ్చేసామంతే. నేను ఇక్కడికి వచ్చే ముందు బాగా ఆలోచించాను, అంటే టాటానగర్కి షిఫ్ట్ అవుతున్నాం కదా, ఇక్కడ టెంపుల్స్ అవి ఉంటాయో ఉండవో, దగ్గర దూరము, చాలా క్వశ్చన్స్ ఉండేవి. ఎందుకంటే నేను ఖరగ్పూర్లో ఉండేటప్పుడు అంటే టెంపుల్స్కి ఎక్కువ వెళ్తుంటాను, నాకు బాగా అలవాటు అనమాట. కానీ ఇక్కడ టెంపుల్స్ అనేవి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే దూరంగా ఉన్నాయి, వెళ్ళి రావాలంటే అక్కడలా అయితే కుదరట్లేదు. కానీ టెంపుల్స్ మాత్రం చూడడానికి చాలా బాగున్నాయి. మీకు ప్రీవియస్గా కూడా వైకుంఠ ఏకాదశిది రామ మందిరం కూడా షేర్ చేశాను కదా, అది కూడా చాలా బాగుంది. టెంపుల్స్లోకి వచ్చిన వెంటనే ఒక మంచి పాజిటివ్ వైబు, ఒక పీస్ఫుల్గా చాలా మంచి ఫీల్ అయితే వస్తుంది. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి నైన్ అయితే టైం అయిపోయింది, డిన్నర్ టైం అయిపోయింది కదా. నేను ఇక్కడ మేతి పరాటాస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను టెంపుల్కి వెళ్ళే ముందే పిండిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా వచ్చిన తర్వాత కర్రీ అలాగే ఈ పరాటాస్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చేసాం కదా, ఫుడ్ కూడా నెమ్మది నెమ్మదిగా ఇక్కడ ఫుడ్డే అలవాటు అయిపోతుంది. అంటే రోటీస్లోనే చాలా వెరైటీ ఆఫ్ రోటీస్ అయితే ఇక్కడ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు. నేను కూడా మీకు వాటన్నింటినీ షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మంచి మంచి వీడియోస్ని అయితే మీకు అందివ్వడానికి ట్రై చేస్తాను. అలాగే వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.